హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీలో కూడా మానిటరీ బెనిఫిట్ ఇస్తారా? ఇస్తే ఎంత ఇస్తారు? ఎంత శాతం ఇస్తారు? ఎప్పటి నుంచి అమలు? పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, జూలై రెండు వేల పదమూ ఇరవై మూడు నుంచి కొత్త పీఆర్సీ పన్నెండవ పీఆర్సీ అనేది అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి అధికారిక ప్రకటన అయితే దీనిపైన ఇవ్వలేదు. కాబట్టి ఈ నష్టపోయిన కాలానికి సంబంధించి మానిటరీ బెనిఫిట్ ఏమైనా ఇస్తారా? అలాగే ఈ మానిటరీ బెనిఫిట్ అంటే ఏంటి, పదకొండవ పీఆర్సీలో మానిటరీ బెనిఫిట్ ఎంత ఇచ్చారు అనే పూర్తి వివరాలు తెలుసుకుందాము. సో ఫస్ట్ మానిటరీ బెనిఫిట్ అంటే ఏమిటి? మానిటరీ బెనిఫిట్ అంటే ఉద్యోగులకు లేదా పెన్షనర్లకు నేరుగా డబ్బు రూపంలో లభించే ప్రయోజనాలు. ఇవి జీతం పెంపు, పెరిగిన డిఏ, కొత్త పీఆర్సీ ప్రకారంగా హక్కుగా లభించే పెన్షన్ పెంపు తదితర రూపాల్లో అయితే ఉంటాయన్నమాట. పదకొండవ పీఆర్సీ అంటే ఏమిటి? సో గత పీఆర్సీ ఇది ప్రతి కొన్ని సంవత్సరాలు అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వము పే రివిజన్ కమిషన్ను సవరిస్తూ ఉంటుంది. సో ఇందులో భాగంగా పదకొండవ పీఆర్సీలో అయితే మానిటరీ బెనిఫిట్ ఇచ్చారు. సో పదకొండవ పీఆర్సీ అనేది రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. సో పదకొండవ పీఆర్సీ ప్రకారంగా ఉద్యోగుల బేసిక్ పే పెంచడము, డిఏ స్లాబ్ మళ్ళీ లెక్కించడం, పెన్షన్ పెన్షనర్ల పెన్షన్ పునర్ పునర్లెక్కించడం మూలంగా పెరుగుదల. సో ఈ మార్పును గత గత తేదీ నుంచి అంటే effective from first July two thousand eighteen నుంచి అమలయ్యేలాగా అయితే నిర్ణయిస్తే ఆ మధ్య కాలాన్ని పెరిగిన జీతం లేదా పెన్షన్ బాకీలన్నీ కూడా మానిటరీ బెనిఫిట్ అవుతాయి. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ Salary ఫార్టీ థౌజండ్ అనుకున్నట్లయితే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్కి పీఆర్సీ వల్ల పెరిగింది అనుకున్నట్లయితే, సో పీఆర్సీ అమలును రెండు వేల ఇరవై ఐదులో చేస్తే కానీ దాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమలయ్యేలాగా ప్రకటిస్తే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలానికి ఆ ఉద్యోగి ఆ ఉద్యోగి అధిక జీతాన్ని పొందలేదు. కానీ ఇప్పుడు వెనక్కి వెళ్ళి ఆ డబ్బును లెక్కించి చెల్లిస్తే అది మానిటరీ బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మనకు కూడా ఇక్కడ రెండు వేల ఇరవై మూడు నుంచి ప పన్నెండవ పీఆర్సీ అనేది అమలు కావాల్సి ఉంది. సో కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై మూడు ఈ మధ్య కాలంలో వెనక్కి వెళ్ళి ఆ డబ్బును లెక్కిస్తే సో అది మనకు పన్నెండవ పీఆర్సీకి సంబంధించి మానిటరీ బెనిఫిట్ అవుతుందన్నమాట. సో ఇప్పటి పరిస్థితి ఏపీలో ప్రస్తుతం ఉద్యోగులు పదకొండవ పీఆర్సీ లోనే ఉన్నారనమాట. పన్నెండవ పీఆర్సీ ఇంకా అమలు కాలేదు. కాకపోతే ఉద్యోగ పెన్షన్లు ఈ పన్నెండవ పీఆర్సీకి సంబంధించి గడువు ముగిసిపోయిన తరుణంలో మానిటరీ బెనిఫిట్ అయితే కోరుతున్నారు. అంటే ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై నుంచి ఏదైతే పదకొండు పీఆర్సీలో ఇంప్లిమెంట్ చేశారో అదే విధంగా అన్నమాట. సో మానిటరీ బెనిఫిట్ అంటే ప్రభుత్వ నిర్ణయాల వల్ల ఉద్యోగులు పెన్షన్లు పొందవలసిన నగదు ప్రయోజనాలు. పీఆర్సీ అమలులో జీతం జీతాలు పెరిగినా తక్షణంగా వాటిని ఇవ్వకుండా ఆలస్యం చేస్తే ఆ ఆలస్యపు మొత్తం మానిటరీ బెనిఫిట్గా బకాయి అవుతుందన్నమాట. సో ఇదే పన్నెండో పీఆర్సీలో కూడా నెలకొన్నది. మరి పదకొండో పీఆర్సీలో ఏం జరిగింది, ఎలా మానిటరీ బెనిఫిట్ ఇచ్చారనేది చూద్దాము. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం పదకొండవ వేతన సవరణ సంఘం సిఫార్సులు అమలు చేసిన విషయం తెలిసిందే. సో పీఆర్సీని ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి అమల్లోకి వచ్చిన వచ్చినప్పటికీ ఆర్థిక ప్రయోజనం అంటే మానిటరీ బెనిఫిట్ మాత్రం రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు, అంటే మొత్తం ఇరవై ఒక్క నెలల కాలానికి వర్తిస్తుందని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఈ మానిటరీ బెనిఫిట్ ఎలా లెక్కిస్తారు, ఎంత వస్తుంది అనేది ఒక ఉదాహరణతో తెలుసుకుందాము. సులభంగా అర్థం చేసుకోవడానికి ఉదాహరణ అయితే తీసుకుందాము. లెక్కల సౌలభ్యం కోసం ఒక పెన్షన్ యొక్క ఓల్డ్ బేసిక్ పెన్షన్ అనేది పదివేలుగా తీసుకుందాము. ఈ ఉదాహరణ ద్వారా బేసిక్ పెన్షన్ అనుగుణంగా మీకు మానిటరీ బెనిఫిట్ అంచనా వేయవచ్చు. సో పదకొండో పీఆర్సీ అమలుకు ముందు పెన్షన్ లెక్కింపు. ఒకవేళ పదకొండో పీఆర్సీ అమలు కాకపోయి ఉంటే పదివేలు బేసిక్ పెన్షన్ ఉన్నవారికి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుండి నెలవారీ పెన్షన్లో ఈ విధంగా అయితే ఉండేది. సో పాత బేసిక్ పే పదివేలు. సో పదకొండో పీఆర్సీలో మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇచ్చారు కాబట్టి సో ఇంకా అప్పటికి పీఆర్సీ ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి ఐఆర్ వర్తిస్తుంది. సో ఇరవై ఏడు శాతం ఐఆర్ అంటే పదివేలలో రెండు వేల ఏడు వందల రూపాయలు. కరువు భత్యం డిఏ డిఆర్, సో ఈ రేటు కూడా మనకు మూడు మూడు వేల ఎనిమిది వందలు అవుతుంది. సో మొత్తం నెలవారీ పాత పెన్షన్ వచ్చేసి మనకు పదివేలు ప్లస్ ఈ యొక్క మా ఐఆర్ ప్లస్ డిఏ అన్నమాట. సో మొత్తం కలిపి పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అవుతుంది. అంటే పదకొండు పీఆర్సీ రాకముందు ప్రతి నెల పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు గ్రాస్ అమౌంట్గా అయితే అందేది ఉండేదన్నమాట. సో పదకొండో పీఆర్సీ అమలు తర్వాత కొత్త విధానంలో పెన్షన్ లెక్కింపు, కొత్త బేసిక్ పెన్షన్ నిర్ధారణ. పాత బేసిక్ పే పదివేలు ఉన్నవారికి పదకొండో పీఆర్సీ ప్రకారంగా జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నాటి కొత్త బేసిక్ పెన్షన్ ఆధారంగా చూసుకొని పదహైదు వేల మూడు వందల అరవై తొమ్మిదిగా అయితే నిర్ధారించబడుతుంది. సో మానిటరీ బెనిఫిట్ కాలంలో పెన్షన్ లెక్కింపు మొత్తం ఇరవై ఒక్క నెలల మానిటరీ బెనిఫిట్ కాలానికి రెండు భాగాలుగా విభజించి లెక్కిద్దాం. దీనికి కారణం మధ్యలో కొన్ని నెలలు డిఏ పెరుగుదల నిలిపివేయడము జరిగింది. ఫ్రీజ్ చేసిన కాలానికి డిఆర్ అరియర్స్ రావు.
సో మొదటి భాగం ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నుంచి ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు పదహైదు నెలలు. ఈ కాలంలో ప్రభుత్వం మూడు డిఏలను ఫ్రీజ్ చేయడం జరిగింది. సో మనందరికీ తెలిసిందే అండి, గత ప్రభుత్వ హయాంలో కరోనా సాకుతో మూడు డిఏలను కేంద్ర ప్రభుత్వం కూడా వీటిని ఫ్రీజ్ చేయడం జరిగింది. సో తక్కువ డిఆర్ రేట్ అయితే వర్తిస్తుంది. ఇక్కడ కొత్త బేసిక్ పెన్షన్ పదహైదు వేల మూడు వందల అరవై తొమ్మిది డిఆర్ చూసుకున్నట్లయితే ఇక మనకు పదకొండు వందల పంతొమ్మిది రూపాయలు అవుతుంది. నెలవారీ కొత్త పెన్షన్ వచ్చేసి పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అవుతూ అవుతుందన్నమాట. ఇక గమనికండి, కొత్త పీఆర్సీ అమలు తర్వాత ఐఆర్ వర్తించదు, అది బేసిక్లో కలిసిపోతుందన్నమాట. సో పీఆర్సీ ఇంప్లిమెంట్ కాక వరకే కాక ముందు వరకే మనకు ఐఆర్ అనేది వర్తిస్తుంది. పీఆర్సీ ఇంప్లిమెంట్ అయితే ఐఆర్ అయితే ఉండదు. సో అది ఫిట్మెంట్ రూపంలో బేసిక్లో కలుస్తుంది. ఈ యొక్క పదహైదు నెలల కాలానికి గల తేడాలు చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, పాత పెన్షన్ పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. సో అంటే ఇక్కడ మనకు తొంభై రూపాయలు తక్కువ అనమాట. నెలకు తొంభై రూపాయలు తక్కువ రావడం జరుగుతుంది. సో మొత్తం పదహైదు నెలల నష్టం రికవరీలు అంటే మనకు పదహైదు ఇంటూ తొంభై పదమూడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఈ పదమూడు వందల యాభై రూపాయలు మొత్తాన్ని పెన్షనర్లు ప్రభుత్వానికి తిరిగి చెల్లించవలసి ఉంటుంది లేదా అడ్జస్ట్ చేయబడుతుంది. అలాగే రెండవ భాగమైనటువంటి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు గల ఆరు నెలల కాలము. ఈ కాలంలో డిఆర్ ఫ్రీజింగ్ తర్వాత పెరిగిన డిఆర్ రేటు అయితే వర్తిస్తుంది. కొత్త బేసిక్ పెన్షన్ ప్రకారంగా పదహైదు వేల మూడు వందల అరవై తొమ్మిది డిఆర్ వచ్చేసి మనకు మూడు వేల డెబ్బై ఏడు రూపాయలు అవుతుంది. నెలవారీ కొత్త పెన్షన్ వచ్చేసి మనకు ఈ ఆరు నెలలకు గాను ప్రతి నెల పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలు అవుతుంది పదివేలు బేసిక్ పే వారికి. ఈ యొక్క ఈ ఆరు నెలల కాలానికి గల తేడా చూసుకున్నట్లయితే మనకు కొత్త పెన్షన్ అనేది పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలు, పాత పెన్షన్ అనేది పదహారు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. సో మొత్తంలో మనకు ప్లస్ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది అంటే నెలకు అదనంగా పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు రావడం జరుగుతుంది. సో మొత్తం ఎన్ని నెలలు అంటే ఆరు నెలలు. ఆరు నెలల లబ్ధికి గాను ఆరు ఇంటూ పద్దెనిమిది వందల అరవై ఎనిమిది సో పదకొండు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు అవుతుంది. సో నికర మానిటరీ బెనిఫిట్ లెక్కింపు ఇరవై ఒక్క నెలకు పైన లెక్కించిన రెండు భాగాలను కలిపి చూస్తే మొదటి పదహైదు నెలల్లో ప్రభుత్వానికి చెల్లించవలసిన మొత్తము పదమూడు వందల యాభై రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాలి. తర్వాత ఆరు నెలల్లో అదనంగా వచ్చే మొత్తము పదకొండు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు. సో నికర మానిటరీ బెనిఫిట్ వచ్చేసి పదకొండు వేల అంటే లబ్ధి మైనస్ నష్టం అన్నమాట, అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. కాబట్టి ఉదాహరణగా తీసుకున్నటువంటి పదివేల పాత బేసిక్ పెన్షన్ ఉన్న పెన్షనర్కు ఇరవై ఒక్క నెలల మానిటరీ బెనిఫిట్ కింద నికరం అంటే దాదాపుగా యావరేజ్గా తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు అందే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా మానిటరీ బెనిఫిట్ను లెక్కిస్తారు. సో మీ బేసిక్ పెన్షన్కు అనుగుణంగా లెక్కింపు. ఒకవేళ మీ పాత బేసిక్ పెన్షన్ ఇరవై వేలు అయినట్లయితే సో మీ యొక్క యావరేజ్ మానిటరీ బెనిఫిట్ సుమారుగా దీనికి డబల్ అవుతుంది. అంటే పద్దెనిమిది వేల ఏడు వందల పదహారు రూపాయలు అవుతుంది. ముప్పై వేలు అయితే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది. ఈ విధంగా పాత బేసిక్ పెన్షన్ ఆధారంగా పైన తెలిపిన విధంగా అయితే మనము ప్రతి పదివేలకు తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయల చేత గుణించి ఈ విధంగా మానిటరీ బెనిఫిట్ని అయితే తెలుసుకోవచ్చు. ముఖ్య గమనిక, ఇది కేవలం ఒక ఉదాహరణ అంచనా మాత్రమే అండి. అసలు మీ అసలు బేసిక్ పెన్షన్ సర్వీస్ వివరాలు మరియు <clears throat> ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం తుది మొత్తం స్వల్పంగా మారవచ్చు. డిఆర్ రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఇక్కడ ఉపయోగించినవి ఆయా కాలాలకు వర్తించే రేట్లు. ఫ్రీజ్ చేయబడిన డిఆర్ల కారణంగా కారణంగా కొంతకాలం కొత్త పీఆర్సీలో తక్కువ పెన్షన్ వచ్చినట్లు అనిపించిన తర్వాత పెరిగిన డిఆర్ రేట్ల వల్ల లబ్ధి చేకూరుతుంది. మీ ఖచ్చితమైన మానిటరీ బెనిఫిట్ వివరాల కోసం మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయం నుంచి అధికారిక సమా సమాచారాన్ని అయితే పొందగలరు. సో ఈ సమాచారం పదకొండవ పీఆర్సీ మానిటరీ బెనిఫిట్పై అయితే స్పష్టత కోసం చెప్పడం జరిగింది. సో మరి పన్నెండవ పీఆర్సీ కోసం కూడా మానిటరీ బెనిఫిట్ ఇస్తారా లేదనేది ప్రభుత్వం యొక్క నిర్ణయం ఫ్రెండ్స్. ఇదంతా కూడా పదకొండవ పీఆర్సీలో జరిగినటువంటి మానిటరీ బెనిఫిట్ లెక్కింపు అన్నమాట. సో పన్నెండవ పీఆర్సీ సంబంధించి అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి పన్నెండవ పీఆర్సీ సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ముందుగా మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుందండి. Thank you for watching this video.